వరంగల్ జిల్లా Narsampet Matrubhoomi charitable trust chairman doctor Mohan Rao దంపతుల ఆధ్వర్యంలో ఇద్దరు అనాథ యువతులకు ఈ నెల మార్చి 12వ తేదీన సిటిజన్ క్లబ్ వేదికగా వివాహం చేయనున్న Mathrubhumi charitable trust chairman doctor Mohan Rao దంపతులు.
స్టార్ట్ చేసినప్పుడు ఒక 15 మంది తల్లిదండ్రులు లేని పిల్లలతోటి ఆశ్రమం స్టార్ట్ చేసాం. దీనికంటే ముందు ఒక 3 ఇయర్స్ అనాథ వృద్ధాశ్రమం కూడా నడిపాను. ఇదే క్లబ్ భవన్లో మాకు కొన్ని రూమ్స్ ఖాళీ ఉంటే, సో దాని తర్వాత ఏంటంటే దాంట్లో నర్సింగ్ కేర్ ప్రాబ్లం ఇంకా దాన్ని క్లోజ్ చేయడం, తర్వాత దీన్ని తల్లిదండ్రులు పిల్లలకు కనుక చదువు చెప్తే వాళ్ళకి లైఫ్ వస్తాయి కదా, అంటే చదువుతోనే పిల్లలకైనా ఎవరికైనా భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంగానే ఈ ఆశ్రమం స్టార్ట్ చేద్దామని చెప్పి మా మిత్రుడు రవిశంకర్ అని యుఎస్ మిత్రుడు, ఆయన నేను కలిసి అసలు ప్లాన్ చేసాం.
మామ మీటింగ్లో ఉన్నా, బయటకు వచ్చినాక చేస్తా.
తర్వాత దీనికి కొంత ల్యాండ్ కావాల్సి వచ్చినప్పుడు డాక్టర్ గోపాల్ రెడ్డి గారు 2 ఏకర్స్ ల్యాండ్ ఇవ్వడం, దాంట్లో మా మిత్రులు కొంతమందితో కలిపి ఆ ఆశ్రమం స్టార్ట్ చేయడం జరిగింది.
ప్రెస్ మీట్లో ఉన్నా.
సో దాంట్లో దాదాపు ఇప్పుడు ఒక కోటి రూపాయల వర్త్ ఒక బిల్డింగ్ కట్టాను. విత్ చేంజ్ యాక్ట్ నామ్స్ ప్రకారం ఆశ్రమం నడపాలి కాబట్టి ఆ నామ్స్ ప్రకారం మా బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయడం. దాని తర్వాత 15 మంది తర్వాత గ్రాడ్యుయేట్గా 50-60 మంది వరకు కూడా పిల్లలు ట్రైన్ చేసుకోవడం జరిగింది. మా దగ్గర ఫస్ట్ క్లాస్ నుంచి బిగినింగ్లో అయితే 10th వరకు ఉండేది. 10th తర్వాత ఇంకా బాగా చదివిన పిల్లలు ఇంటర్మీడియట్ తర్వాత గ్రాడ్యుయేషన్ వరకు కూడా చదవడం జరిగింది. సో దాంట్లో ఇప్పటి వరకు ఒక 5 అమ్మాయిలు బీటెక్ కంప్లీట్ అయిపోయి జాబ్ చేస్తూ ఉన్నారు. తర్వాత కొంతమంది ఇప్పుడు పాలిటెక్నిక్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇంజనీరింగ్ ఇప్పటికి స్టిల్ కొంతమంది ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉన్నారు. ఒక అబ్బాయి ఐఐటి చెన్నైలో చేస్తూ ఉన్నాడు. అతను కూడా గవర్నమెంట్ స్కూల్లో స్కూల్ ఫస్ట్ వస్తే ఆయన ఎంకరేజ్ చేసి ఇప్పుడు ఐఐటి సీట్ వస్తే ఐఐటి దాంట్లో చదవడం జరిగింది. రీసెంట్గా ఇప్పుడు కూడా మేము ఒక స్కీమ్ ఏం పెట్టామంటే మా దగ్గర చదివిన పిల్లలు కాకుండా తల్లిదండ్రులు ఉండి కూడా బీద స్థితిలో ఉండి గవర్నమెంట్ కాలేజీలో కనుక సీట్లు చదివితే అటువంటి పిల్లలకు కూడా సాయం చేద్దామన్న ఉద్దేశంగా ఈ సంవత్సరం ఒక అమ్మాయి మెడికల్ సూర్యాపేటలో మెడికల్ కాలేజీలో సీట్ వస్తే అమ్మాయిని కూడా చదివేయడం జరుగుతుంది. అట్లనే ఇంజనీరింగ్లో కూడా ఒక అమ్మాయి గవర్నమెంట్ స్కూల్లో చదివి చదవలేని పరిస్థితి ఉందని చెప్తే ఆ అమ్మాయిని కూడా మల్లారెడ్డి కాలేజీ ఇంజనీరింగ్లో అమ్మాయిని కూడా చదివేయడం జరుగుతుంది. సో ఈ క్రమేణా ఇది దాదాపు 15 సంవత్సరాల నుంచి ఆశ్రమం నడుపుతూ దాంట్లో మా దగ్గర ఫస్ట్ క్లాస్ నుంచి ఉండి ఇప్పటి వరకు డిగ్రీ చేసిన తర్వాత వాళ్ళు జాబ్ చేస్తూ బీటెక్ చేస్తూ జాబ్ చేస్తూ దాంట్లో ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి రోజా, ఒక అమ్మాయి నాగరాణి. ఆ రోజా అనే అమ్మాయి 2007లో మా దగ్గరికి వాళ్ళ చెల్లె, వాళ్ళ తమ్ముడు, ఆ అమ్మాయి ముగ్గురు రావడం జరిగింది. చిన్న పిల్లలు. అప్పుడు ఇద్దరు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత సడన్గా ఇద్దరు తల్లిదండ్రులు చనిపోవడం, ఆ ఊళ్ళో అందరూ కూడా వీళ్ళందరినీ ఆ ఊళ్ళో ఇంట్లో దయ్యం ఉన్నదని చెప్పి ఇలా బహిష్కరించింది. సో ఆ స్టేజ్లో వాళ్ళు మా దగ్గర రావడం, ఆ అమ్మాయికు మా దగ్గర ఫస్ట్ క్లాస్ నుంచి ఇంజనీరింగ్ అయిపోయి జాబ్ చేస్తున్నది. ఇప్పటివరకు దానికి వేరే ఇల్లు బయటకు పోవడం లేదు. అప్పటికి ఇంతవరకు కూడా మాతోనే కలిసి ఉంటుంది. ఇప్పటివరకు హాలిడేస్ మా దగ్గర ఇక్కడ రావడం, తర్వాత ప్రతి పండుగలప్పుడు ఇక్కడే ఉండడం. సో ఆ అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసుకుంటానని వచ్చింది కాబట్టి ఆ అమ్మాయికి పెళ్లి చేయాలనే ఉద్దేశంగా సరే మనతోటే కలిసింది కాబట్టి మేమే మమ్మల్ని తాత అమ్మాయి పిలవడం, ఆ అపేక్ష తోటి నేను పెళ్లి కూడా చేద్దామని ఒక డిసిషన్ తీసుకున్నాను. సో దానికి ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి కావాల్సిన బంధువులు, దూర బంధువులు అందరూ కూడా వచ్చి సో వాళ్ళకి తెలిసిన అబ్బాయిని సంబంధం మాట్లాడడం, తర్వాత వాళ్ళు సడన్గా డేట్ పెట్టుకుని వచ్చి ఇప్పుడు మేము పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం, మీకు ఏమైనా సాయం చేయాలి అని అంటే సరే నా వంతు నేను పెళ్లి చేసి ఇస్తాను అని చెప్పి వాళ్ళు మాట్లాడడం. అదే ఇప్పుడు 12వ తారీఖు నాడు ఆ అమ్మాయికి పెళ్లి చేయడం జరుగుతుంది మన ఆశ్రమం తరఫున. సో ఇదే మన క్లబ్ వాళ్ళు ఫంక్షన్ చేయడం. అదే టైంలో ఇంకొక అమ్మాయి నాగరాయణ అనే అమ్మాయి, వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెలు. వాళ్ళు 2009లో మా ఆశ్రమంలో జరిగింది. వాళ్ళు ఇద్దరు తల్లిదండ్రులు చనిపోయారు. తర్వాత పోలీస్ కేసు కూడా ఏదో అయిపోయినప్పుడు ఆ పోలీస్ చెల్లపేట పోలీస్ వాళ్ళు తీసుకొచ్చి మాకు హ్యాండిల్ చేస్తున్నారు. సో వాళ్ళకు కూడా ఆ అమ్మాయి కూడా మాతో డిగ్రీ మా దగ్గర ఉన్నది, డిగ్రీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు రిసెప్షనిస్ట్గా హైదరాబాద్లో జాబ్ చేసుకుంటా ఉంది. సో ఆ అమ్మాయి క్లాస్మేటే, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు కాబట్టి మేము కూడా పెళ్లి చేసుకుంటాం అని అన్నారు. కాబట్టి వాళ్ళు ఆ అమ్మాయి కూడా ఇదే డేట్కు ఆ అమ్మాయిని కూడా కలిపి ఇద్దరు కలిపి పెళ్లి చేయడం జరుగుతుంది. సో దీనికి
అంటే ఇప్పుడు రెండు మ్యారేజ్లా?
ఆ ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయికో వాళ్ళ మిత్రుడే, వాళ్ళ క్లాస్మేటే నాగరాయణ అనే అమ్మాయికి, రోజా అనే అమ్మాయికి మాత్రం వాళ్ళ క్యాస్ట్ అబ్బాయి.
అంటే రెండు మ్యారేజ్లు ఒకటే రోజు చేస్తున్నారా?
వాళ్ళ రెండు మ్యారేజ్ ఒకటేసారి ఒకటే టైము సిటిజన్స్ క్లబ్.
ఎక్కడ చేస్తున్నారు?
Citizens club.
ఎన్నో తారీఖు అది?
12వ తారీఖు, 12 మార్చ్ 10:42 నర్సంపేట సిటిజన్స్ క్లబ్ హాల్లో రెండు పెళ్లి కూడా చేయడం జరుగుతుంది. సో దీనికి నా మిత్రులు చాలామంది కూడా ఎంకరేజ్ చేసి సాయం చేస్తామని చెప్పి ముందుకు వచ్చారు. వాళ్ళందరి సాయంతో ఈ పెళ్లి చేయడం జరుగుతుంది. ఇలా యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు మొదటి నుంచి మన ఇన్ని సంవత్సరాలు మన దగ్గర ఉన్నారు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏం తెలుసు, వాళ్ళకి ఏం తెలియదు బ్యాక్గ్రౌండ్. ఏమంటే వాళ్ళకి ఇల్లు లేదు, భూమి లేదు, ఎలాంటి ఆధారం లేదు వాళ్ళకి. కాబట్టి ఇటువంటి వాళ్ళకి మనం ఒక లైఫ్ ఇచ్చినట్టు అవుతాం. చదువు ఎలా నేర్పించాం, చదువుకోవడానికి బ్రతికే వచ్చేసింది. సో ఒక ఫ్యామిలీ మనకు అటాచ్ చేసేదంటే వాళ్ళు వాళ్ళు బతుకుతారు కదా అనే ఈ కార్యక్రమం చేపడుతుంది. ఇట్లా కాకుండా కూడా ఇంకా మిగతా ముగ్గురు అమ్మాయిలు ఇంజనీరింగ్ చేసిన.